తాగుతాను
ఆ మొత్తం ఎన్ని ఎన్ని ఉంటాయి ఈ ఊర్లో?
ఉంటాయి సార్, ఎంతో ముందు డెబ్బై ఎనభై ఇల్లు ఉంటాయి సార్.
యాభై అరవై డెబ్బై ఎనభై ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు తాగేదానికి నీళ్ళు లేవు, పశువులకి నీళ్ళు లేవు, అన్నిటికీ నీళ్ళు లేవు.
అవునులే, అవును,
నెల రోజుల సమస్య ఉన్నా కూడా ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు సార్.
ఆ.
అదే కాకుండా ఇప్పుడు మెయిన్ ఏమంటే
ఓట్లు వేసాక మాత్రం అక్కలారా అమ్మలారా అని వస్తారు, ఇంటింటికి వస్తారు. మాకు ఓట్లు వేయండి, మీకు ఏం సౌకర్యం కావాలో చేస్తాము, మీకు మోరకాలం చేస్తాము, రోడ్లు వేస్తాము, మీకు ఏ సౌకర్యం కావాలో చేస్తామంటారు. మళ్ళీ ఓట్లు వేసుకొని పుడితే రానే రారు సార్ మాకు.
ఉమ్.
ఇది ప్రాబ్లం ఈ ఊర్లో.
పలమనేరుకు దగ్గరలో ఉన్న గ్రామం ఇది. అయినా కూడా దగ్గర దగ్గర ఒక డెబ్బై ఇండ్లు ఉంటాయి. మొత్తం టోటల్గా ఒక డెబ్బై ఇండ్లు ఉంటాయి. నీళ్లు చాలా ఇబ్బంది పడి అవస్థపడి చేన్ల దగ్గర అక్కడ ఇక్కడ పోయి నీళ్లు తెచ్చుకొని పాపం కొంతమంది ముసలోళ్ళు కింద పడిపోయి కాళ్ళు ఎరగొట్టుకుని వాళ్ళ అవస్థ చాలా ఘోరంగా ఉన్నది. ఈరోజు ఈ విషయమై మాట్లాడడానికి.